రాత్రి నేనేదో ఒక వీడియో చేశానన్నమాట వినాయక మండపాల మీద. సో అడుగు అడుగు చొప్పున డబ్బులు ఇవ్వాలి అన్నది, అది 10 రోజుల క్రిందట ప్రెస్ మీటు. ఆ ప్రెస్ మీటు అక్షర సత్యం. అండ్ మళ్ళీ కట్ చేస్తే ఈరోజు హోమ్ మినిస్టర్ అనిత గారు ఆ వీడియో పెట్టేసేసి అలాంటివి ఏమీ లేవు, ప్రభుత్వం పాస్ చేసింది, అవి పాత గవర్నమెంట్ పెట్టినవి అని. పాత గవర్నమెంట్ జీవోలో మండపాలకి తప్ప విగ్రహం అడుగు చొప్పున డబ్బులు లేవు, అదైతే పచ్చి అబద్ధం. మైకులకి డబ్బులు లేవు, ఓవరాల్ మండపానికి మాత్రమే అప్పుడు డిఫరెంట్ కాస్ట్ ఉండేది. Last year, last before year ఆంధ్రాలో మా వాళ్ళు కూడా విగ్రహాలు పెట్టారు, మండపాలు పెట్టారు, వాళ్ళు కూడా ఫీజులు పే చేశారు. ఇలా అడుగు చొప్పున అడుగడుగు చొప్పున ఎకో గణేష్ ఒక్కొక్క రేటు, ఎకో కాని గణేష్ ఒక్కొక్క రేటు, ఇవి లేవు. ఇవి కొత్త రూల్సే. మేబీ చంద్రబాబు నాయుడు గారు మార్చి ఉంటారు. 10 రోజుల క్రిందట మార్చారట. మరి మార్చినప్పుడు ప్రజలకు చెప్పాలి కదా. అన్ని చోట్ల రాష్ట్రం అంతటికి 10 రోజుల్లో అన్నీ వెళ్ళవు కదా, ప్రజలకు చెప్పాలి కదా. అయితే నేను ఏది మాట్లాడినా సరే జనాలు వెంటనే ఓ నువ్వు వైసీపీ దగ్గర డబ్బులు తీసుకున్నావు కదా అంటారు. భలే కామెడీగా అనిపిస్తుంది తెలుసా. సరే వైసీపీ వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చారే అనుకుందాం, యా నుంచి తీసుకొస్తారు? మా టీటీడీ హుండీలోంచే కదా తీసుకొచ్చేస్తారు. టీటీడీ సొమ్ము తింటే సంకనాకి సర్వనాశనం అయిపోతారు. నేను పోవడానికి రెడీ లేను, పోయేటోళ్ళు తీసుకుంటారు. నాకు భలే కామెడీగా అనిపించేది ఏంటంటే, వైసీపీ దగ్గర డబ్బులు తీసుకున్నావు, కాంగ్రెస్ దగ్గర డబ్బులు తీసుకున్నావు, ఆరెంజ్ కండువాలు మోసేటోళ్ళం అప్ప మేము, మీ రకరకాల కండువాలు మాకు పడవు. Very unfortunate. Better luck next time, try new comment.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.